కొద్దిసేపటి క్రితమే జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి వెళ్ళిన సమంత. అయితే మరి సమంత ఇక తన నాగచైతన్య ఎంగేజ్మెంట్ తర్వాత నాగచైతన్య గురించి మాట్లాడడానికి జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి వెళ్ళారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక సమంతను చూసిన జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రం ఇక మీరు కలుస్తారనే కొద్దో గొప్ప ఆశ ఉండేది, ఆ కాస్త ఆశ మిగిలిపోయింది. ఇక నాగచైతన్య ఎంగేజ్మెంట్ జరిగింది, ఇక మీరు కలుస్తారనే ఆశ ఎవరికీ లేదు అంటూ సమంతతో మాట్లాడారు. ఇక సమంత మాత్రం ఇక ఎలా జరగనుంటే అలా జరుగుతుంది అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారితో మాట్లాడుతుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు అనుకున్నాము, కానీ ఇవ ఇలా ఏవో మనస్పర్ధాలు రావడం ద్వారా ఇలాంటి డిసిషన్ తీసుకున్నారు, చివరికి ఎవరి దారి వారు చూసుకున్నారు అంటూ సమంతతో మాట్లాడుతున్న జూనియర్ ఎన్టీఆర్. ఇక సమంత మాత్రం తన ఆరోగ్యంపై తను కేర్ తీసుకుంటుంది. తను ప్రస్తుతం సినిమాలకు బ్రేక్ ఇచ్చి తన హెల్త్ పట్ల ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఇక సమంత ఫస్ట్ ఆఫ్ ఆల్ తన ఆరోగ్యం గురించి చూసుకోవడం ముఖ్యమంటూ జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.